మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. నేతన్నలను ఆదుకున్నది Congress పార్టీయేనని తెలిపారు. చేనేత బోర్డును బీజేపీ ప్రభుత్వం రద్దు చేసిందని పేర్కొన్నారు. బీజేపీ నేత Bandi Sanjay ఎంపీగా ఉండి Telangana రాష్ట్రానికి చేసింది ఏమిటని ప్రశ్నించారు. కానీ Congress చేనేత ఉత్పత్తులను కొనుగోలు చేసే విధంగా జీవోను తీసుకువచ్చిందని వెల్లడించారు. అంతేకాకుండా నేతన్నల బకాయిలను విడుదల చేసే బాధ్యత కూడా తమదేనని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. నేతన్నలకు Congress ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.